అఖిల భారత సమ్మెకు సింగరేణిలో అన్ని యూనియన్లు కలిసి రావాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు అన్నారు. ఆదివారం Singareni collieries employees union, Singareni contract కార్మికుల సంఘం రాష్ట్ర స్థాయి సంయుక్త సమావేశం గోదావరిఖని సిఐటియు శ్రామిక భవన్లో జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ అఖిల భారత స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయంకు అనుగుణంగా ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, ఏఐటీయూసీ యూనియన్లు తీసుకున్న నిర్ణయం మేరకు రాష్ట్ర స్థాయిలోనూ అన్ని యూనియన్ల అనుబంధ యూనియన్లు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున జరిగే అఖిల భారత సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సింగరేణిలో సమ్మెను విజయవంతం చేయడానికి గెలిచామని చెప్పుకుంటున్న ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీలు ముందుండి సమ్మెను విజయవంతం చేసి కార్మిక సంఘాల ఐక్యతను చాటి మోడీ ప్రభుత్వం బొగ్గు రంగానికి చేసిన అన్యాయాన్ని కార్మికుల్లో తీసుకొని రావడానికి పెద్దన్న పాత్ర పోషించాలని అన్నారు. కేంద్రం ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చినటువంటి ఎంఎండిఆర్ చట్టం వలన ప్రభుత్వ రంగాలైన కోల్ ఇండియా, సింగరేణి ప్రైవేటు పెట్టుబడిదారులతో సమానంగా వేలం పాటల్లో పాల్గొనేలా చట్టం వలన మనకు అనుమతులు రావాల్సినటువంటి గనులు ఇవ్వకుండా నిర్వీర్యం చేసి బొగ్గు రంగం లేకుండా చేయడంతో పాటు మనకున్నటువంటి చట్టాలు లేకుండా చేసి దాచుకున్న సీఎంపీఎఫ్ డబ్బులకు వడ్డీలు వేసే చట్టంతో పాటు భవిష్యత్తులో అసలు సీఎంపీఎఫ్ యాజమాన్యం ఇవ్వకుండా చేసేలా ఉన్న ప్రయత్నాలను తిప్పికొట్టేలా కార్మిక వర్గం ఏకమై సమ్మె ద్వారా బుద్ధి చెప్పాలని తెలిపారు. మరోవైపు మతాన్ని అడ్డుపెట్టుకుని చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చుకొని ముందుకు వస్తున్నటువంటి బీజేపీ విధానాలను ప్రజలకు తెలియజేయాలన్నారు.
తెలుసు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన అఖిల భారత స్థాయిలో సమ్మె చేయాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలన్నీ ఒక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం పైన పెద్ద ఎత్తున దాడి అనేటువంటి కొనసాగుతూ ఉన్నది. మొత్తం కరోనా కాలంలో కూడా మనం చూసాము, ఈ యొక్క కార్మికులకు సంబంధించిన నలభై నాలుగు చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చారు. అలాగే విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకురాబోతా ఉన్నారు. వ్యవసాయ రంగానికి సంబంధించిన మూడు చట్టాలు తీసుకుని వస్తే పోరాడి దాన్ని రైతాంగం ఆపు చేసుకున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అలాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి హామీ చట్టంలో ఇంకా బడ్జెట్ పెంచాలి, కూలీ రేటు పెంచాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అలాగే అటవ అటవీ హక్కుల చట్టాన్ని కాపాడాలని చెప్పేసి పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. మొత్తం కార్మిక వర్గానికి సంబంధించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి, ఎనిమిది గంటల పనిదినం అమలు చేయాలని చెప్పేసి, కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి, పర్మనెంట్ ఉద్యోగులకు ప్రభుత్వ పెన్షన్ సౌకర్యం కూడా ఉండాలని చెప్పేసి ఈ రకంగా మొత్తం పద్దెనిమిది రక పద్దెనిమిది డిమాండ్ల పైన దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటితో పాటు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు సంఘాలు తెలంగాణ రాష్ట్రంలోని ఇక బీఆర్ఎస్ ట్రేడ్ యూనియన్తో సహా మొత్తం కూడా కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చే ఒక బిఎంఎస్ తప్ప అలాగే ఫెడరేషన్స్ కూడా ఈరోజు కోల్ ఫెడరేషన్తో పాటు బ్యాంకింగ్ ఫెడరేషన్, ఇన్సూరెన్స్, అలాగే అనేక రకాల రైల్వే, అనేక రంగాల ఫెడరేషన్లు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా సమ్మెకు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. వీళ్లతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి కుమార్ ఒక నాలుగైదు వందల రైతు సంఘాలు, కూలీ సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో వాళ్ళు కూడా సమావేశం పెట్టుకొని దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారవ తేదీ నాడు గ్రామీణ బంద్ చేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి కార్మిక సంఘాల యొక్క సెక్టోరియల్ సమ్మెలు కావచ్చు, అట్లాగే దేశవ్యాప్తంగా స్ట్రైక్ కావచ్చు, రైతు సంఘాల యొక్క గ్రామీణ బంద్ కావచ్చు, దీన్ని అంతా కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, కార్మిక వర్గానికి ఇప్పుడు సింగరేణి ఇక్కడ ఉంది. ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి మొత్తం కోల్ ఇండియా స్థాయిలోనే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము మొన్న ఒక నిర్ణయం తీసుకున్నది. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరిట ఈ దేశంలోని నూట అరవై బొగ్గు బావుల్ని పూర్తిగా ప్రైవేటు వాళ్ళకు అప్పగించాలంటే ఒక నిర్ణయం తీసుకున్నది. అలాగే ఏడు వందల అరవై ఒకటి మినరల్ సంబంధించినటువంటి గనులన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఈ కోల్ రంగం కావచ్చు, ఎన్టీపీసీలు కావచ్చు, రైల్వే వ్యవస్థలు కావచ్చు, మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేటీకరణ విధానాలు ఆగిపోవాలంటే ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు అందరం సమైక్యం కూడా సమ్మె చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు అన్ని సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీసీ, హెచ్ఎంఎస్ సహా సిఐటితో సహా అందరూ కూడా సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి కేంద్ర స్థాయిలోనే మరి రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకున్నారు. మరి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సంఘాల నాయకులందరూ కూడా ఐక్యంగా ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు ఈ మొత్తం యొక్క ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనీస వేతనాల సమస్య ఉంది, డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ సమస్య ఉంది. అలాగే ఐదు జీవోల్ని హైకోర్టు కూడా గజెట్ చేయమని చెప్పేసి చెప్పింది. వాటిని కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిమాండ్గా మనం చేర్చుకోవడం జరిగింది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీస వేతనాల సవరణ చేయాలి, కేంద్ర ప్రభుత్వ విధానాలు తిప్పికొట్టాలి. ఒక మహత్తరమైన సమ్మె జరగబోతా ఉంది, ఒక దేశభక్తి సమ్మె జరగబోతా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ అనుకూల విధానాలు అమలు చేస్తా ఉన్నది, మతతత్వ విధానాలు అమలు చేస్తా ఉన్నది. కాబట్టి వాటిని తిప్పికొట్టాల్సింది కార్మిక వర్గమే. మన యొక్క హక్కుల్ని కాపాడుకోవాలి, మన చట్టాల్ని కాపాడుకోవాలి, భవిష్యత్తులో మన యొక్క ఉద్యోగాలు కాపాడుకోవాలంటే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించవలసిన అవసరం కూడా ఉంది భవిష్యత్తులో అవసరమైతే రాజ్య రాజకీయంగా. ఈ రకంగా మీరందరూ కూడా ఈ సమస్యలపైన కదలాలని చెప్పేసి నేను సిఐటి రాష్ట్ర కమిటీగా ఈ Singareni collieries employees union, Singareni contract కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశాల సందర్భం కూడా ఓ పెద్ద కార్యాచరణ రూపొందించుకోబోతా ఉన్నాం. ఈ రోజు నుంచి మేము కార్మిక వర్గంలో పోతా ఉన్నాం. రేపు రిపబ్లిక్ డే రోజు రిపబ్లిక్ డే రోజు ఇరవై ఆరు నాడు జనవరి ఇరవై ఆరో తేదీ నాడు మొత్తం దేశవ్యాప్తంగానే పెద్ద ఎత్తున ట్రాక్టర్లతోన, ఆటోలతోన, బైక్లతోన ప్రదర్శన నిర్వహించాలని చెప్పేసి పిలుపునిచ్చారు. మొత్తం సింగరేణి ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలు మేము అన్ని కార్మిక సంఘాలు కలిసి నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
All India Coal Workers Federation పిలుపు మేరకు కోల్ ఇండియా సింగరేణిలో కూడా ఫిబ్రవరి పదహారో తారీఖున సమ్మె చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సింగరేణిలో అన్ని యూనియన్లు కలిపి సమావేశం ఏర్పాటు చేసుకొని మొత్తం సింగరేణిలో ఈ యొక్క ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సింగరేణిలో కొత్త బ్లాకులు రాకపోవటం వల్ల ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడబోతా ఉంది. సింగరేణి మనుగడకే ప్రమాదం వచ్చింది కాబట్టి సింగరేణి కార్మికులందరూ కూడా మన బ్లాకులు మనకే రావాలనే లక్ష్యంతో మన సింగరేణి రక్షణ కోసం జరుగుతున్నటువంటి దేశభక్తియుతమైనటువంటి ఈ సమ్మెను సింగరేణి కార్మికులు కూడా విజయవంతం చేయాలని, అట్లాగే అంతర్గతంగా చదువు జరుగుతున్నటువంటి కోల్ తీసే పని కూడా ప్రైవేట్ వాళ్ళు తీస్తూ ఉన్నారు. దీనివల్ల కూడా చాలా ప్రమాదం ఉంది కాబట్టి ఈ ప్ర అంతర్గత ప్రైవేటీకరణ మొత్తం దేశవ్యాప్తంగా బ్లాకుల కోసం జరుగుతున్నటువంటి ప్ర- ఈ సమ్మెను సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలి. అట్లాగే కార్మిక వర్గం కూడా ఈ యొక్క సింగరేణి రక్షణ కోసం జరుగుతున్నటువంటి సమ్మెను ఫిబ్రవరి పదహారో తారీఖు సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాగరాజు, గోపాల్, దూళం శ్రీనివాస్, మధు, ఎర్రవెల్లి ముత్యంరావు, ముఖ్య కార్యకర్తలు, పర్మనెంట్ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.